Ram Talk కి తిరిగి స్వాగతం. వచ్చే మంగళవారం న్యూయార్క్ మహానగరానికి మేయర్ ఎన్నికలలో పోటీ చేసే డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థికి ఫైనల్ ఓటింగ్ జరగబోతుంది. అంటే మీరు అనొచ్చు, ఏంటి ఒక పార్టీ అభ్యర్థికి ఫైనల్ ఓటింగ్ జరిగితే దానికేంటి ప్రాముఖ్యతని. న్యూయార్క్ సిటీలో ఎవరు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి అయితే వాళ్ళే మేయర్ అవుతారు. రిపబ్లికన్స్ యొక్క పర్సంటేజ్ చాలా తక్కువ న్యూయార్క్ సిటీ. సో ఆటోమేటిక్గా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థే ఫేట్ అకంప్లీగా మేయర్ అవుతారు. అది దాని ప్రాసెస్. కాబట్టి డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ప్రైమరీస్ అంటారు వీటిని. ముందుగా ఎవరు ఉండాలి డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి అనటానికి అంతర్గత ఎన్నికలు జరుగుతాయి. 5గురు బరిలో నిలిచారు. చివరికి ముగ్గురు ఎలిమినేషన్ ప్రాసెస్లో ఎలిమినేట్ అయిపోయారు. మిగిలిపోయిన ఇద్దరు క్యూమో, అదవరికి ఎక్స్ మేయరు. ఇప్పుడు కొత్తగా ఒక భారతీయ మూలాలు ఉన్నటువంటి Zohran Mamdani. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే భారతీయ మూలాలు ఉన్న వ్యక్తి భారత్ నుంచి రాలేదు. అంటే 2 తరాల ముందు భారత్ నుంచి ఉగండాకి వెళ్ళారు. ఈయన పుట్టింది ఉగండాలో. గుజరాతీ షియా ముస్లిం వీళ్ళ నాన్న, గుజరాతీ షియా ముస్లిం. మహమ్మద్ అలీ జిన్నా కూడా అదే, అది మర్చిపోవద్దు మీరు. గుజరాతీయే జిన్నా కూడా, షియానే. ఎందుకు ఇది చెప్తున్నానో తర్వాత చెప్తా. ఎందుకనంటే ఈయన జోహ్రా ఈళ్ళ మరి మదరు ఎవరు తెలుసా? తండ్రి మహమ్మద్ మందాని. ఆయన అక్కడికి వెళ్ళి ప్రొఫెసర్గా వెళ్ళాడు. కానీ మార్సియన్ భావాలు గల వ్యక్తి ఇతను, ఈ మహమ్మద్ మందాని. యాక్చువల్గా మీరా నాయర్, ఈయన Zohran Mamdani తల్లి మీరా నాయర్. మీకు అందరూ తెలుసు. మీరా నాయర్ అంటే ఇండియాలో ఫిలిం మేకర్, ఆ విధంగా మీకు తెలుసుంటుంది. ఎందుకంటే ఈవిడ సలాం బాంబే, మాన్సూన్ వెడ్డింగ్ అనేటువంటి సినిమాలు బాగా పాపులర్ కదా. అఫ్కోర్స్ ఆవిడ అభిప్రాయాలు టోటల్లీ ఒక విధంగా యాంటీ హిందూనే ఆవిడ. అంటే వీళ్ళ పూర్వీకులు, మీరా నాయర్ పూర్వీకులు పంజాబీ సిక్కు సంతతికి చెందిన ఆవిడ. ఈవిడ నాయర్ అంటే కేరళ నాయర్ కాదు, కులదీప్ నాయర్ లాగా పంజాబీ. సో పంజాబీకి సంబంధించినటువంటి మూలాలు ఉన్నటువంటి తల్లి మీరా నాయర్ ఫిలిం మేకర్. అట్లానే తండ్రి మహమ్మద్ మందాని, ఈయన గుజరాతీ షియా ముస్లిం. నేను ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే ఇది కానీ సాంకేతిక పరంగా ఆయన ఎక్స్ ఉగాండియన్, ఉగండా నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళు. సో సాంకేతిక పరంగా దేశపరంగా చూసుకున్నప్పుడు ఉగాండాకి చెందుతాడు, మూలాల పరంగా చూసుకుంటే భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి. ఇదండి సింపుల్గా. ఈయన ఉగండాలో ఇది అమీన్ టైంలో అప్పుడు పారిపోయి 5 సంవత్సరాలు ఆయనకి. ముందు సౌత్ ఆఫ్రికా కేప్ టౌన్ వెళ్ళారు, అక్కడి నుంచి తిరిగి అమెరికా వచ్చారు, న్యూయార్క్లో సెటిల్ అయ్యారు. ఆయన విద్యాభ్యాసం అంతా కూడా న్యూయార్క్లోనే జరిగింది. 2018లోనే పౌరసత్వం వచ్చింది. ఈయన మరీ ఓల్డ్ ఇది కూడా కాదు, 33 సంవత్సరాలండి ఈయనకి. ఈ Zohran Mamdani కేవలం 33 సంవత్సరాలు. 2018లో పౌరసత్వం వచ్చింది. 2020లో న్యూయార్క్ అసెంబ్లీ రిప్రజెంటేటివ్ అయ్యాడు. 3 సార్లు ఇప్పటికి ఎన్నికయ్యాడు. గత 2 సార్లు పోటీ లేకుండానే ఎన్నికవుతున్నాడు. అఫ్కోర్స్ ఆయన కాన్స్టిట్యుయెన్సీ అటువంటిది, అస్టోరియా అనే కాన్స్టిట్యుయెన్సీ క్వీన్స్ నైబర్హుడ్ న్యూయార్క్లో, అది ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉన్నటువంటి కాన్స్టిట్యుయెన్సీ. సో అక్కడ ఎలక్ట్ కావటంలో మరి ఈయన అంటే ఒకటి, ఆ ఫస్ట్ టైం ఎలక్ట్ అయినప్పుడు ఇంప్రెస్ చేయగలిగాడు కాబట్టే తర్వాత తర్వాత కూడా రిపీటెడ్గా ఎలక్ట్ అవుతున్నాడు. సో ఈయన ఇప్పుడు డిక్లేర్డ్ డెమోక్రటిక్ సోషలిస్ట్. ఇది కూడా మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అమెరికా రాజకీయాల్లో ఈ డెమోక్రటిక్ సోషలిస్ట్ అంటే ఏం లేదండి, మార్సియన్ ఫిలాసఫీ. కాకపోతే ఏంటంటే వాళ్ళలాగా వైలెంట్గా రిజైమ్ను మారుస్తామనేటువంటిది చెప్పరు తప్పితే ప్రజాస్వామ్య సోషలిజంలో ప్రధానంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది మార్సియన్ ఫిలాసఫీ. దీనికి మూలకర్త 2000 అంతకుముందు కూడా ఉండేది, ఇది ఎప్పటి నుంచో ఉంది. Bernie Sanders దీన్ని బాగా పైకి తీసుకొచ్చాడు. 2016లో అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్తో పాటు Bernie Sanders పోటీ చేసినప్పుడు దీనికి విపరీతమైన ప్రాచుర్యం వచ్చింది. ఇవాళ ఒక ప్రధానమైనటువంటి వింగ్ వాళ్ళ డెమోక్రటిక్ పార్టీలో డెమోక్రటిక్ సోషలిస్ట్ పార్టీ అనేది. సో వీళ్ళు మళ్ళీ సపరేటు, ఒక పార్టీలోని రెండో పార్టీ అనుకోండి ఇది. సో చాలా ఫాస్ట్గా పైకి వచ్చినట్టు చెప్పుకోవాలండి. 2020లో, 2018లో పౌరసత్వం, 25 20లోనేమో అసెంబ్లీలో 3 దఫాలుగా ఎన్నిక, 2025లో ఇప్పుడు New York mayor democratic primary కాంటెస్ట్లో almost tight రేస్లో ఉన్నాడు. ఇప్పుడు 2025లోనే ఈ సంవత్సరంలోనే పెళ్లి చేసుకున్నాడు. రమా దువాజీ, సిరియన్ ఆర్టిస్ట్ ఈవిడ, ఈయన్ని పెళ్లి చేసుకున్నాడు. సో ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి పోకడలు న్యూయార్క్లో ఏంటంటే Bernie Sanders, Alexandria Ocasio Cortez, AOC అంటారు, వీళ్ళందరూ డెమోక్రటిక్ సోషలిస్టులు. వీళ్ళు ఇవాళ వీళ్ళ ఆలోచన ఆల్మోస్ట్ అన్ని ఎక్కువ ప్రభుత్వం ద్వారానే అన్నీ జరగాలని కోరుకుంటారు. అమెరికా బేసిక్ ఫిలాసఫీకి అగెనిస్ట్ వీళ్ళు మాట్లాడేది. కానీ దానికి ఇవాళ ట్రాక్షన్ వస్తుంది, అందుకని చెప్పాల్సి వస్తుంది. ఈయన వాగ్దానాలు ఒకసారి చూస్తే, ఈ Zohran Mamdani వాగ్దానాలు చూస్తే భారత్లో లాగా ఉంది. భారత్లో కూడా ఇంత పాపులిస్టిక్ ఈ ఉన్నాయా అని డౌట్ వస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పిన కొన్ని చెప్తే ఆయన వాగ్దానాలు ఈ ఎన్నికల్లో ఫ్రీ బస్ రైడ్, బస్సులో టికెట్ అవసరం లేదు. మన దగ్గర కూడా బస్సులు ఉచితం మహిళలకు పెడుతున్నారు. ఆయన మహిళలకు కాదు, ఎవరికి బస్సు ఉచితమే న్యూయార్క్ సిటీలో ఆయన వాగ్దానం. పబ్లిక్ చైల్డ్ కేర్, మీ పిల్లల కేర్ ప్రభుత్వం తీసుకుంటుంది, మీరేం డబ్బులు పెట్టుకోవాల్సిన పని లేదు. చూడండి ఆ వాగ్దానాలు. 2 లక్షల ఎఫోర్డబుల్ హౌసెస్ కట్టించిస్తాం, అంటే పేదలకు ఇల్లు పథకం మనకు ఉంది కదా, సిమిలర్ 2 లక్షల ఎఫోర్డబుల్ హౌసెస్ కట్టించిస్తాం. City owned grocery stores run చేస్తాం. మన దగ్గర లాగా రేషన్ షాపులు ఉన్నాయి కదా, ఇప్పుడు అక్కడ అమెరికాలో ఏం చేయబోతున్నారంటే సిటీనే గ్రాసరీ షాప్స్ రన్ చేస్తుందట. తక్కువ ధరలకి మేము వస్తువులు విక్రయిస్తాం. చూడండి, ఇక్కడలాగానే ఆల్మోస్ట్ ఇదే. రెంట్ ఫ్రీజ్, న్యూయార్క్లో దాదాపు 10 లక్షల పైన ఉన్నటువంటి టెనెంట్స్ అద్దెకుంటున్నటువంటి వాళ్ళకి ఇంకెప్పుడు మేము అద్దె పెంచనివ్వం, ఓనర్స్ మీ మీద రెంట్ ఫ్రీజ్ చేస్తాం, ఇప్పుడు ఎంత ఉందో అంతకు మించి పెంచనివ్వం. ఇది బాగా పాపులర్ అయింది ఈ రెంట్ ఫ్రీజ్ అనేది. తర్వాత కనీస వేతనం ఇప్పుడు న్యూయార్క్ సిటీలో 16.5 ఉంది, $16.5 ఉంది కనీస వేతనం గంటకి. నేను వస్తే $30 చేస్తా. ఏదో ఫాస్ట్ ఫుడ్ వర్కర్స్కి $20 ఉంది కానీ మిగతాది 16.5 ఉంది న్యూయార్క్ సిటీలో. ఇప్పుడు నేనుండే సియాటిల్లో అయితే $20 పైన ఉంది ఇప్పటికే. సో ఇక్కడ మొత్తం $30 కనీస వేతనం చేస్తాం. ఇవండి ఈయన వాగ్దానాలు. ప్రచార స్థాయి ఎట్లా ఉందంటే 45 సంవత్సరాలు క్రింద ఉన్నటువంటి యువకులు ఈయన వైపు ఎక్కువ అట్రాక్ట్ అయ్యారు. ఫండ్ కూడా బ్రహ్మాండమైన ఫండ్స్ వచ్చినాయి, $7 మిలియన్ వచ్చినాయి. 29,000 వాలంటీర్లు స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు. ప్రతి ఇల్లు నాక్ చేసి ప్రచారం చేస్తున్నారు. 7 లక్షల మంది ఇన్స్టాగ్రామ్లో ఈయనకి ఫాలోయర్లు ఉన్నారు. 33 సంవత్సరాల యువకుడు. ఓటు బేస్ చూసుకుందామంటే మీరు ఈ న్యూయార్క్ సిటీలో 3,30,000 మంది దక్షిణాసియా సంతతి వాళ్ళు ఉన్నారు. భారతీయులు కావచ్చు, పాకిస్తానీలు కావచ్చు, బంగ్లాదేశీలు కావచ్చు, భారతీయ సంతతి వాళ్ళు 3,30,000 మంది ఉన్నారు న్యూయార్క్ ఓటర్స్. 7.5 లక్షల మంది ముస్లింలు ఉన్నారు న్యూయార్క్లో.
చూడండి, ఆయన కలిసి వచ్చినాయి ఇవన్నీ. క్యాబ్ డ్రైవర్స్ అయితే ఆల్మోస్ట్ 40% అట సౌత్ ఏషియన్ డిసెంట్ వాళ్ళే, 40%. అదే స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ అయితే 50% సౌత్ ఏషియన్ డిసెంట్ వాళ్ళే. ఇవన్నీ ఒక ఓట్ బేస్ లాగా ఏర్పడింది ఇవాళ. దీంట్లో ఆయన అభిప్రాయాలు ఎట్లున్నాయో చూద్దామా. ఆయన పూర్తిగా పాలస్తీనా అనుకూల వ్యక్తి, ఇజ్రాయెల్ వ్యతిరేక వ్యక్తి. ఒక్క మాటలో చెప్పాలంటే అది. అంటే ఇవాళ హార్వర్డ్ యూనివర్సిటీలో విద్యార్థులు నినాదాలు చేస్తుంది, ఇట్లా వీటన్నిటికీ సరిపోయినాయి, జత కుదిరినాయి. ఈయన యొక్క ఐడియాస్ కూడా ఆల్మోస్ట్ అదే ఐడియాస్ ఉన్నాయి. ఇజ్రాయెల్ చేసేది జెనసైడ్ అని నమ్ముతున్నాడు ఈయన కూడా. మరి ఇందాక చెప్పినవన్నీ అమలు చేయాలంటే మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మన భారత్లో కాదు, ఇక్కడ వాళ్ళ ప్రజలకు చెప్పాలి ముందు. మీరు ఇప్పుడు మీకు 100 రూపాయలు మీరు ఖర్చు పెట్టాలంటే 100 రూపాయలు ఎక్కడి నుంచి తెస్తున్నారో కూడా ప్రజలకు చెప్పాలి ముందు. దానికి ఆయన ప్రపోజల్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఈ మిలియనీర్స్ పైన ఉన్నటువంటి వాళ్ళందరి మీద కూడా ఇంకొక 2% అదనపు పన్నేస్తానని చెప్తున్నాడు. అది ఇంకా ఈయన చాలా తీవ్రవాద భావాలే. అసలు ఈ బ్లాక్ మ్యాటర్స్ అని చెప్పి ఒక మూమెంట్లో డిఫండ్ పోలీసింగ్, అసలు పోలీసులు నిధులు తీసేయండి అని చెప్పి ఉద్యమం నడిచినప్పుడు కూడా దానికి కూడా మద్దతు ఇచ్చాడు. ఒక విధంగా పూర్తి ఉదారవాదం అనుకోండి ఈయన. అంటే డెమోక్రటిక్ పార్టీలో కూడా ప్రోగ్రెసివ్స్ అని ఒక సెక్షన్ అంటారు, ఆ దానికి సంబంధించినటువంటి వ్యక్తే వీళ్ళు. ఇది ఈయన బ్యాక్గ్రౌండ్. ఇక భారత్ వరకు వచ్చేసరికి ఈయన అభిప్రాయాలు ఎట్లున్నాయని చూస్తే పచ్చి మోడీ వ్యతిరేకి. ఎందుకంటే మనకి ఇది కూడా తెలియాలి కదా, భారతీయ సంతతి వాళ్ళు ఓటేస్తే వేయొచ్చు కానీ వీళ్ళకిందంటే రాజకీయాలు డీప్గా స్టడీ చేయరు కాబట్టి. కానీ వాస్తవానికి పచ్చి మోడీ వ్యతిరేకి ఈయనంతా కూడా, ఈ Zohran Mamdani. సో ఇదంతా ఏంటంటే కొత్తగా వస్తున్నటువంటి ఒక ట్రెండ్ ఏదైతే అమెరికాలో కొత్త యువకుల్లో వస్తున్న ట్రెండ్కి ప్రతిబింబమే Zohran Mamdani. మరి ఈయన కనుక ఎన్నికైతే నగర మేయర్గా, ఇప్పటికే న్యూయార్క్ నగరం నుంచి జనం అంతా పారిపోతున్నారు, సౌత్కి అన్ని వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇవాళ వీళ్ళు కనుక వచ్చేటట్టయితే అసలు బేసిక్ కమ్యూనిటీస్ కూడా ఇప్పుడున్నాయి కూడా ఉండవనేటువంటిది ఒక వాదన. ఎందుకంటే ఈ పద్ధతుల్లో గనక ప్రభుత్వ పాలన గనక ఉండేటట్టయితే న్యూయార్క్లో అసలు మామూలుగా కనీస వసతులు కూడా ఇప్పుడున్న పద్ధతుల్లో ఉండవు, క్షీణించిపోతాయనేటువంటిది ఒక వర్గపు వాదన. ఏం జరుగుతుందో తెలియదు కానీ మంగళవారం కీలకమైనటువంటి డెమోక్రటిక్ ప్రైమరీ ఓటింగ్ జరుగుతుంది. ఇటీవల వరకు చెప్పటం ఏంటంటే 10% ఓట్లే తేడా ఉంది ఇద్దరికి, క్రమక్రమేణా పెరుగుతుంది ఈయనకని చెప్తున్నారు. So we all waiting for result for Tuesday counting. Let us see.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.